ఎలాంటి వ్యాక్స్ అండ్ పెయిన్ లేకుండా మీ బాడీ మీది అన్వాంటెడ్ హెయిర్ని పూర్తిగా తొలగించుకోవచ్చు, అది కూడా ఒక్క రోజులోనే. మనం హెయిర్ రిమూవల్ క్రీమ్ అనేది తరచుగా వాడుతూ ఉంటాము, కానీ చాలామందికి హెయిర్ రిమూవల్ క్రీమ్ యూజ్ చేసిన తర్వాత స్కిన్ నల్లగా మారిపోతుంది అండ్ స్కిన్ అనేది మాడు రంగులో అక్కడ చాలా బిగుతుగా మారిపోతుంది, రఫ్గా అయిపోతుంది, స్కిన్ స్మూత్నెస్ అనేది ఉండదు. అలాంటి ప్రాబ్లంకి కూడా ఈరోజు నేను చెప్పబోయే రెమెడీతో మీకు పర్ఫెక్ట్ సొల్యూషన్ అనేది దొరుకుతుంది. తెలీదు అన్వాంటెడ్ హెయిర్ తీసివేయడానికి ఎన్ని క్రీమ్లు కానీ పెయిన్ఫుల్ వ్యాక్స్లు కానీ ఇంకా రేజర్స్ కూడా యూజ్ చేసేస్తూ ఉంటాము. ఇక నుండి వాటితో పని లేకుండా నేను మీకు ఒక మంచి రెమెడీ షేర్ చేస్తున్నాను. ఇది వాడటం వలన మీ స్కిన్ ఎంత బాగా స్మూత్గా అవుతుందంటే బౌన్సీ స్ట్రక్చర్ వస్తుంది. అన్వాంటెడ్ హెయిర్ అయితే పూర్తిగా క్లీన్ అయిపోతుంది, మళ్ళీ తిరిగి రావడం కూడా కష్టమవుతుంది. ఇది నేను చెప్పడమే కాదు, మీ ముందు నేను ప్రిపేర్ చేసిన క్రీమ్తో హెయిర్ రిమూవల్ కూడా చేసి చూపిస్తాను లైవ్లో. అండ్ మీరు కూడా నేను చెప్పినట్టు ఎగ్జాక్ట్గా చేసుకుంటే ఒకటి రెండు సార్లు తర్వాత పూర్తిగా వెంట్రుకలు రావడం కూడా ఆగిపోతుంది. ఆ గ్రోత్ కూడా మీకు ఇంకా ఉండదు. నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా హెయిర్ అనేది రిమూవ్ అయిపోతుంది అండ్ ఎలాంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. అందుకే మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఈ రెమెడీ కోసం కావాల్సింది ఒక ఉల్లిపాయ అండి. ఉల్లిపాయలో సల్ఫర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి కొన్ని పదార్థాలు యాడ్ చేయడం వలన మనకు కావాల్సిన రిజల్ట్ పొందవచ్చు. ఉల్లిపాయను మనం పీల్ చేసేసుకొని చక్కగా గ్రేట్ చేసేసుకుందాము. మీకు కావాలంటే పేస్ట్ కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది ఇంట్లో క్రీమ్స్ వాడి దాని స్మెల్ పడక ముక్కు మూసుకొని మరీ హెయిర్ క్లీన్ చేసుకుంటూ ఉంటారు. మనం తీసుకున్న ఉల్లిపాయని చక్కగా గ్రేట్ చేసేసుకున్నాం కదండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రేట్ చేసిన ఆనియన్ని లిక్విడ్ స్ట్రెయిన్ చేసేసుకుందాము. ఎలాంటి పార్ట్స్ అయినా కూడా మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఈ క్రీమ్లో. మనం అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాము. బేకింగ్ సోడా లాంటి హార్మ్ఫుల్ ఇంగ్రీడియంట్ అనేది ఇందులో యూజ్ చేయటం లేదు కాబట్టి ఏజ్ రిస్ట్రిక్షన్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎవరైతే అన్వాంటెడ్ హెయిర్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారో, అండర్ ఆర్మ్స్ మనకు ప్రైవేట్ పార్ట్స్ మాత్రమే కాదండి, కొంతమందికి ఫేస్ మీద ఆ చేతుల మీద కూడా చాలా హెవీగా హెయిర్ అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది. దానికోసం వాళ్ళు వీక్లీ వన్స్ కూడాను రేజర్తో కానీ క్రీమ్స్తో కానీ హెయిర్ రిమూవ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటిగా క్రీమ్ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు ఈ క్రీమ్ని త్రీ ఫోర్ టైమ్స్ యూజ్ చేసిన తర్వాత హెయిర్ గ్రోత్ అనేది పూర్తిగా ఉండదండి, పూర్తిగా తగ్గుముఖం పట్టేస్తుంది. ఆ తర్వాత హెయిర్ కూడా చాలా పల్చగా అనమాట, మనకి దూది వెంట్రుకలు అంటారు కదా, అలా వస్తుంది అనమాట. One not one percent result వస్తుందండి. కరెక్ట్గా ఇలా ప్రిపేర్ చేసి అప్లై చేయండి అండ్ చెప్పండి మీకు ఎక్కడి హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు చాలా నొప్పిగా అనిపిస్తుంది అని. ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కోల్గేట్ తీసుకోవాలండి. కోల్గేట్లో హైడ్రోజన్ అండ్ పారాడాక్స్ ఉంటుంది. స్కిన్ మీద అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఈ క్రీమ్ కేవలం స్కిన్ మీద హెయిర్ తీసివేయటమే కాదు, హెయిర్ని రూట్స్ వరకు వెళ్ళి లాగేస్తుంది.
చాలామంది పార్లర్లో థ్రెడ్డింగ్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు హెయిర్ రిమూవల్ కోసము. ఆ తర్వాత స్కిన్ మీద చాలా లావుగా హెయిర్ అనేది మీ గ్రోత్ వచ్చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ థ్రెడ్డింగ్ చేసిన చాలా పెయిన్గా ఉంటుంది. అండ్ అది స్కిన్ మీద ఉన్న హెయిర్ని మాత్రమే కట్ చేస్తుంది, లోపల రూట్స్ని ఆ మాత్రం అలానే ఉంటుంది. మనకి వన్ టూ డేస్లో మళ్ళీ గ్రోత్ అనేది యాజ్ it ఈస్గా చాలా ఫాస్ట్గా పెరిగిపోతుంది. కట్ చేసిన హెయిర్ చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. కానీ ఈ క్రీమ్ అనేది రూట్స్ వరకు వెళ్ళి రూట్స్లో ఉన్న ఈ హెయిర్ యొక్క కణాన్ని కూడా తీసేస్తుందండి. అప్పుడు హెయిర్ పెరగడం, మళ్ళీ అక్కడ ఇంకో కొత్తది తయారవడం చాలా లేట్ అవుతుంది. అందువలన ఈ ఈ cream two three times use చేసిన తర్వాత పూర్తిగా హెయిర్ రావడం ఆగిపోతుంది.
ఈ బియ్యం పిండి కొరియన్ స్కిన్ వైట్నింగ్ సీక్రెట్లో బిగ్గెస్ట్ రోల్ ప్లే చేస్తుంది. స్కిన్ని త్వరగా తెల్లగా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. దీనితో నాకు ఎలాంటి రిజల్ట్ దొరికిందంటే నాతో పాటు ఒక పది మందిని పర్సనల్గా నేను ఈ రెమెడీ అనేది ప్రిఫర్ చేశాను. ఎవరైతే హెయిర్ రిమూవల్ కోసం అస్తమానం క్రీమ్స్ యూజ్ చేస్తున్నారో వాళ్ళకి యాజ్ it is ఇలాగే ప్రిపేర్ చేసి వాడారు. మార్కెట్లో దొరికే క్రీమ్స్ కొనడం పూర్తిగా మానేశారు ఈ రెమెడీకి అలవాటు పడిన తర్వాత. ఇంకా దీనికి ఏజ్ రెస్ట్రిక్షన్స్ అస్సలు లేవు, ఎవరైనా కూడా చాలా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియోని ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ డెఫినెట్గా Maguva Nee kosam యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేయండి. చేసిన తర్వాత వీడియోస్ చూడండి, ఏదో ఒకటి ప్రిపేర్ చేసి యూజ్ చేయండి. డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది. ప్రతి వీడియో కూడా మనకి చాలా ప్రాబ్లమేటిక్గా ఉన్న ప్రాబ్లంగా ఉన్న సొల్యూషన్ని నేను మీతో షేర్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని మీరు ఓకే చేసుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. తద్వారా మీరు త్వరగా ఈ రెమెడీని యూజ్ చేసుకొని మంచి రిజల్ట్ పొందవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం Vaseline తీసుకుంటాం. అదేనండి, ఐదు పది రూపాయలకి మనకి ఈజీగా షాప్స్లో అవైలబిలిటీ ఉంటుంది కదా. Vaseline కనుక ఇలా వాడితే హెయిర్ రిమూవల్కి అలాగే హెయిర్ తొలగిపోయిన తర్వాత రూట్స్ని హీల్ చేస్తుందండి. స్కిన్ని మొద్దుబారనివ్వదు, మాయిశ్చర్ చేస్తుంది, హెయిర్ రూట్స్ని మాయిశ్చర్తో కప్పేస్తుంది. అండర్ ఆర్మ్స్ హెయిర్ అందరూ రిమూవ్ చేస్తారండి, కానీ ఆ తర్వాత అక్కడ ఎంత నల్లగా మారిపోతుందంటే ప్యాచెస్లా మారిపోతుంది. స్కిన్ కూడా చాలా టైట్గా అయిపోతుంది, మనకే చూడడానికి అన్ఈజీగా అనిపిస్తుంది. సో కాబట్టి ఈ రెమెడీని డెఫినెట్గా యూజ్ చేయండి, అలాంటి ప్రాబ్లం మొత్తం పోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈనో తీసుకుంటాం. గ్యాస్ట్రిక్ ఎక్కువ యూజ్ చేస్తారు కదా ఈనో, ఆ ఈనో పౌడర్ని మనం తీసుకుంటామండి. హెయిర్ని నొప్పి మంట లేకుండా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది ఈనో పౌడర్. ఇదే దీని యొక్క బెస్ట్ ఫీచర్ అన్నమాట. ఈ ఈనో పౌడర్ యాడ్ చేసిన వెంటనే మన క్రీమ్ అనేది మొత్తం ప్లఫీగా అయిపోతుందండి. ఫోమింగ్ కన్సిస్టెన్సీ క్రీమీగా మరి మారిపోతుంది.
మీ అందరి మనసుల్లో ఉన్న ఒక క్వశ్చన్కి నేనైతే ఇప్పుడు ఆన్సర్ చేస్తున్నాను. అదేంటంటే, ఇది మేము ఎక్కువగా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చా, స్టోర్ చేసి యూజ్ చేసుకుంటే మంచి రిజల్ట్ కనిపిస్తుందా అని. లేదండి, దీన్నైతే మీరు స్టోర్ చేసుకోవడానికి బాగుండదు, అంటే రిజల్ట్ అనేది యాక్యురేట్గా ఇవ్వదు. ఫస్ట్ టైం చేసుకున్నప్పటికే మనకి యాక్యురేట్ రిజల్ట్ అనేది వస్తుంది. అందుకని మీకు ఎప్పుడు అవసరమో, ఎప్పుడు హెయిర్ రిమూవల్కి మీరు రెడీగా ఉంటారో అప్పుడే వెంటనే ప్రిపేర్ చేసేసుకొని యూజ్ చేసుకోండి. ఒక్క ఈనో పౌడర్ తప్ప మిగతావన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి
ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు దీని అప్లికేషన్ అండ్ రిజల్ట్ కూడా నేను చూపించేస్తానండి. సో నార్మల్గా మనకి హెయిర్ గ్రోత్ ఉన్న చోట నార్మల్ క్రీమ్ అప్లై చేసుకున్నట్టే దీన్ని ప్యాచ్లాగా అప్లై చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. లైట్గా డ్రై అవుతుంది, పూర్తిగా డ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు. నెక్స్ట్ ఒక కాటన్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకొని హెయిర్ ఎటువైపు ఉందో దానికి ఆపోజిట్ డైరెక్షన్లో అనమాట మీరు ఈ హెయిర్ని ప్రెస్ చేస్తే కనుక లాగితే హెయిర్ మొత్తం అనేది ఈజీగా వచ్చేస్తుంది. బాడీ పార్ట్స్లో ఎక్కడైనా కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. స్కిన్ అనేది నల్లబడ్డం అసలు జరగదు. మీలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఇలాగ అన్వాంటెడ్ హెయిర్ కోసము చాలా ఇబ్బంది పడుతూ ఉంటే డెఫినెట్గా వీడియో చూసిన తర్వాత మీరు డెఫినెట్గా అయితే షేర్ చేయండి. ఆ షేర్ చేసిన తర్వాత వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూసారా, మీ ముందే నేను అప్లై చేశాను. ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో కనుక మీరు క్లాత్ని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా లాగితే కనుక హెయిర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అక్కడ ఎలాంటి నొప్పి కానీ మంట కానీ బాధ కానీ ఏం ఉండదండి. ఇలా మీరు ఒక టూ త్రీ టైమ్స్ చేసిన తర్వాత మ్యాక్సిమం ఒక టూ టైమ్స్కే అక్కడ హెయిర్ గ్రోత్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి. డెఫినెట్గా ఒక వన్ కే లైక్ అయితే ఇవ్వండి. Thanks for your watching. And ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. Thank you.